బీటీవీ న్యూస్ కి స్వాగతం. స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆదేశాల మేరకు జనగామ జిల్లా లింగాల ఘనపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొల్లూరు శివకుమార్ ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది లక్షల అంచనా వ్యయంతో తాత్కాలిక నిర్మాణ పనులకు మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి కొబ్బరికాయ కొట్టి అనంతరం అశ్వారావుపల్లి రిజర్వాయరు కుడి కాలువను పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామన్నారు. మండలంలోని ఈ కుడి కాల్వ ద్వారా చిట్ట చివర గ్రామమైన జీడికల్ చెరువు వరకు గోదావరి జలాలు నింపే బాధ్యత తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కీసర దిలీప్ రెడ్డి, జీడికల్ దేవస్థానం చైర్మన్ ఏలే నరసింహమూర్తి, మార్కెట్ డైరెక్టర్ శ్రీ నీలం మోహన్, సీనియర్ నాయకులు శ్రీ బొల్లంపల్లి నాగేందర్, ఫాక్సు వైస్ చైర్మన్ శ్రీ చౌదరపల్లి విజయ్ భాస్కర్, మాజీ సర్పంచ్లు దుసరి గణపతి, శ్రీ మార్పు శ్రీనివాస్ రెడ్డి, బస్వగాని అనిల్, శ్రీ బుషింగప్పల ఆంజనేయులు, శ్రీ రాఘం నారాయణ, శ్రీ గండి సుకేష్ తదితరులు ఉన్నారు.
జాసిన్ భాయ్.
బిల్లు కావాలంటే ఎట్లనే?
పైసలు ఉంటేనే ఇంకో పని చేస్తాం కానీ ఇది ఏ గ్రాంట్ అయింది?
మరి ఏమన్నా ఇగో నేను పక్కనే మూర్తి గారిని పెట్టుకున్నా, కళ్ళేమో గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నాడు, లౌడ్ స్పీకర్లు ఉన్నాను, అందరు కలిసి మీరు వేసుకుంటే ఈ అటు అనవసరంగా టంగుటూరుకి ఎందుకు పోవాలి? ఇటు వస్తాయి కదా మీకు, ఇటు ఇలా ఇళ్ళ చెరువు నిండుతుంది, మీకు నిండుతుంది. ఇక పోయినసారి ముచ్చట చెప్పకే, ఇప్పుడు చెప్పు.
పోయినసారి ముచ్చట చెప్పక. ఏ అప్పుడంటే పంట పొలాలు పారుతున్నాయి కాబట్టి నడిచింది, అడ్వాంటేజ్ ఎక్కువ ఉండే.
ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడికి రా, మూర్తి వస్తాడు, అందరు వస్తారు. వచ్చినాక మాట్లాడుకొని నాలుగు మనిషి ఐదారు బస్తాలు వేస్తే అయిపోతుంది, సెట్ అవుతుంది.
అన్యాయంగా పోతున్నాయి అన్న వాళ్ళకి.
మరి ఫస్ట్ బస్తాలు వేయించు, రెండు మూడు సాయంత్రం రా.
కలేశనా కలేశనా.